మన తాత తండ్రులు లేతే మనం కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తులకి పట్టాదారు పాస్బుక్లకి ఆయన ఫోటోలు వేయించుకున్నారు పాస్బుక్ మీద. దాన్ని కూడా అంటే ఇంతకు ముందు ఇందిరాగాంధీ గారు, వాజ్పేయి గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, మహాత్మా గాంధీ, పూజ్య బాపూజీ, వీళ్ళు ఎవరికి కూడా వాళ్ళ పేరు పెట్టాలి కానీ వాళ్ళ పేరు పెట్టుకుందామని ఆలోచన రాకపోతే మరి ఈయన ఆయన ఫోటోతో పాస్బుక్లు వేయించుకున్నారు. భారతదేశంలో ఒక ముఖ్యమంత్రి ఫోటోతో మరి వచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తూ, దాన్ని కూడా ఆ పుస్తకాలన్నీ కూడా మళ్ళీ రాజముద్రతో, అంతే తప్ప మరి ఏదో చంద్రబాబు గారు pawan kalyan ఫోటోలతో కాదు, రాజముద్రతో కొత్త పుస్తకాలు కూడా ఇస్తారు. ఆ ఇచ్చేటప్పుడు మాత్రం రెవెన్యూ సదస్సు మనం ఒకటో దాకా పెట్టాలనుకుని మరి మనకి ఈ ట్రాన్స్ఫర్ అని చెప్పి ఆగారు. ఆ రెవెన్యూ సదస్సుల్లో ఏ సమస్య ఉన్నా రెవెన్యూలకు సంబంధించి మీరు అభ్యంతరం చెప్తే వాళ్ళకు ఒక పిటిషన్ ఇస్తే అవన్నీ పరిష్కరించి కొత్త పాస్ పుస్తకాలు ఒక సంవత్సరం లోపల ఇవ్వబోతున్నారని చెప్పి మరి మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరి యొక్క మన్ననలు పొందడానికే ఈవేళ మన ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ప్రజా సేవ చేయడానికి ఉన్నారు తప్ప మరి ప్రజా హడావుడి చేయడానికి కాదు.